స్తోత్రముతో రారాజు సన్నిధికే గుదము, రండి కృతజ్ఞత స్తోత్రముతో రారాజు సన్నిధికే గుదము. సత్ప్రభు నామము కీర్తనలన్ సంతోషగానము చేయుదము, రండి ఉత్సాహించి పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే, మన ప్రభువే మహాదేవుండు, ఘన మాహాత్యము గలరాజు. భూమ్యాగాధపు లోయలను భూధర శిఖరము లాయనయే, రండి ఉత్సాహించి పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే. సముద్రము సృష్టించే నాయనయే, సత్యుని హస్తమే భువి చేసెన్. ఆయన దైవము పాలితుల మాయనమే పెడి గొర్రెలమో, రండి ఉత్సాహించి పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే.